ఐపీఎల్లో రికార్డు స్కోర్లతో అదరగొడుతున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు ఓటమి పాలైంది. అది కూడా ఈ సీజన్లో పేలో ప్రదర్శన చేస్తున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుపై కావడం అభిమానులకు మరింత బాధిస్తుంది. అంతేకాదు, సొంత మైదానంలో ఉప్పల్లో ఘన విజయం సాధిస్తుందని భావించిన అభిమానులను పూర్తిగా నిరాశ గురి చేశారు. స్టార్ బ్యాట్స్మెన్లందరూ చేతులెత్తేశారు. జయదేవ్ ఉనద్కత్ తప్ప కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తో సహా బౌలర్లందరూ కూడా నిరాశపరిచారు. దీంతో ఆర్సీబీ ముప్పై ఐదు పరుగుల తేడాతో విజయం సాధించింది. వరుసగా ఆరు మ్యాచ్ల్లో ఓడి డీలా పడిన ఆ జట్టు ఎట్టకేలకు సుమారు నెల రోజుల తర్వాత గెలుపు బాట పట్టింది. ఈ మ్యాచ్లో రజత్ పాటీదార్ ఇరవై బంతుల్లోనే యాభై పరుగులు చేసి ప్లేయర్ ఆఫ్ the match గా నిలిచాడు. ముఖ్యంగా మార్కండే బౌలింగ్ లో పదకొండవ ఓవర్లో రజత్ పాటీదార్ పరుగుల వర్షం కురిపించాడు. ఏకంగా నాలుగు సిక్సర్లు బాది స్కోర్ బోర్డును పరుగులు పెట్టించాడు. ఈ ఇన్నింగ్సే అటు ఆర్సీబీ విజయానికి ఇటు ఎస్ఆర్హెచ్ ఓటమికి ప్రధాన కారణమైంది. మొత్తంగా ఆర్సీబీ నిర్దేశించిన రెండు వందల ఏడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఒక్క పరుగులకే పరిమితమైంది. ఇక మ్యాచ్ అనంతరం తమ ఓటమిపై హైదరాబాద్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ స్పందించాడు. మేం బౌలింగ్ లో తప్పిదాల కారణంగానే ఈ మ్యాచ్ ఓడిపోయాం. ముఖ్యంగా కొన్ని ఓవర్లలో ఎక్కువగా పరుగులిచ్చాం. ఆ తర్వాత బ్యాటింగ్ లో కూడా దురదృష్టవశాత్తు వరుసగా వికెట్లు కోల్పోయాం. ముఖ్యంగా పవర్ ప్లే లోపే నాలుగు వికెట్లను కోల్పోయాం. ముందుగా బ్యాటింగ్ చేస్తే మాకు విజయాలు ఎక్కువగా దక్కుతున్నాయి. గత కొన్ని మ్యాచ్ల్లో మేము ముందుగా బ్యాటింగ్ చేయడం వల్లే ఎక్కువగా విజయాలు సాధించాం. కానీ ఈసారి టాస్ ఓడి ముందుగా బౌలింగ్ చేయాల్సి వచ్చింది. కానీ ఇది కలిసి రాలేదు. అయితే టీ ట్వంటీ ఫార్మేట్ లో ప్రతి మ్యాచ్ గెలవలేమని ప్యాట్ కమిన్స్ తెలిపాడు. ఇక ఈ ఓటమి గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు. దూకుడుగా ఆడడమే మా శైలి. తర్వాత మ్యాచ్లో కూడా దూకుడైన బ్యాటింగ్ తో ఈ సీజన్ లో ముందుకు సాగుతామని ప్యాట్ కమిన్స్ తెలిపాడు.